ఈ మోక్ష విద్యని ఎన్నో రకాలుగా తీర్చిదిద్దారు సాంప్రదాయాలు. అఘోరి అని పుస్తకం చూశాను, అంతా అయిపోయింది అది రెండు మూడు ఈ వారంలో. ఏంటి వాడి సిద్ధాంతం? పూర్వం నేను చదువుకున్నది మళ్ళీ మళ్ళీ మాట విధంగా కొన్ని తప్పు, చాలా తప్పులు రాశాడు వాడు. నిజం కాదు. అఘోరీసు ఈ జగన్మాతని ఒక తార స్వరూపిణి, ఒక భయంకరమైన స్వరూపంతో ఆరాధన చేస్తాడు. అవి నల్లగా మెరుస్తూ భయంకరమైన అంత ఎత్తున ఉంటుంది జగన్మాత అని వాడి రూపకల్పం. నిజమే, అది శ్మశానంలోనే తిరుగుతూ ఉంటుంది. శవం దిగంబరమైన శవంతోనే తాను కూడా దిగంబరుడే సాధన చేస్తేనే అది కనిపిస్తుంది. ఇంకెలా ఉంటుందంటే నాలుగు భయంకరంగా రక్తపు చుక్కలు పడుతూ ఉంటాయి. ఒక పన్నెండు కపాలాలు అప్పుడే ఛేదించిన నా మనుషుల శిరస్సులు ఒక దండగా మెడలో వేసుకుంటారు. ఆ అప్పుడే ఛేదించిన శిరస్సులు అందులోంచి రక్తం కారుతూ ఉంటుంది. ఇది కాక ఒక ఈ ఈ మోచేతి నుంచి ఇలా ఖండించబడిన హస్తాలు, పన్నెండు హస్తాలు ఒక దండలాగా గుచ్చి నడుము కట్టుకుంటుంది. ఇది చెప్పేది ఇంకా వర్ణిస్తే చాలా ఉంటుంది, రాత్రికి పీడకలు వస్తాయి. చాలు. ఎందుకు వచ్చింది ఏమిటంటే ఇదంతా మోక్ష విద్య. మళ్ళీ వాడు అడిగేది మోక్షమే. అంతఃకరణ శుద్ధి కావాలి, జ్ఞానం రావాలి అంటారు, కానీ కర్మంతా క్షయం కావాలి. ఈ పన్నెండు కపాలాలు ఏమిటి? ఓ పన్నెండు జన్మలకు కర్మ ఇంకా ఆచరించి ఉంది. ఆ కపాలాలని నా పూర్వజన్మ కపాలాలని అర్థం. అలా రాయాలి, వాడు రాయలేకపోయాడు. నా బుద్ధి, నా కపాలాలే, నా శిరస్సులే పన్నెండు జన్మల శిరస్సు ఆవిడ ఛేదించేసి మెడలో వేసుకుంది. ఆ నా కర్మ క్షయం చేసింది ఆవిడ. పన్నెండు జన్మల కర్మ నా శిరచ్ఛేదం చేసి ఆ జగన్మాత తాను మెడలో మీ కర్మ నేను తీసుకున్నాను రా అని చెప్తాను. ఈ హస్తాలేమిటి? పన్నెండు హస్తాలు, పన్నెండు దక్షిణ హస్తాలు, అదే పన్నెండు వామహస్తాలు నా చుట్టూ ఉంటుంది. ఈ చేతులతో కర్మ అనేటటువంటిది కరంతోనే చేసేది కర్మ. కరఛేదం చేసి కర్మఛేదం చేసి, అంతేకాక చేతులు తన మీద పెట్టుకు చుట్టూ పెట్టుకున్నప్పుడు ఇక నేను కర్మ చేయడానికి చేతులు లేకుండా చేసింది, భవిష్యత్తులో నాకు కర్మ ఉండదు, ఇక కర్మ చేయనే చేయను నేను.
ఏమిటి మృత కళేబరం శరీరం? ఏ కర్మ ఆ శరీరంలో ఉండే జీవుడు ఎవరో చాలా కర్మ చేశాడు, వెళ్ళిపోయినాడు. కర్మాంగానికి వాడు కర్మ చేయడానికి హేతువైన శరీరం కర్మని వదిలిపెట్టి సన్యసించింది ఇప్పుడు. అది అర్థం. శవం అంటే కర్మని పూర్తిగా వదిలిపెట్టింది, సన్యాసాన్ని బోడిగుండు కాదు, కానీ మనిషి అలాగే ఉన్నాడు. ఈ శవం కర్మని వదిలింది, ఇక ఏ కర్మ చేయదు, పంచభూతముల్లో విలీనం అవడానికి సంసిద్ధంగా ఉంది ఇది. ఇది కర్మక్షేత్రం, కర్మను వదిలిపెట్టిన సుక్షేత్రం. ఇది మోక్ష విద్య. ఇదే నాకు అనుభూతి. మాలిన్యంతో కూడుకున్నటువంటి శరీరానికి ఆచ్ఛాదన పెట్టి నేను దిగంబరుడు, నేను ఈ శవంతో కర్మ వదిలిపెట్టేసినటువంటి నిష్క నిష్కర్మ స్థితులు నైష్కర్మ స్థితి పొందినటువంటిది. దీంతో నా శరీరాన్ని ఐడెంటిఫై చేసుకుంటాను, నేను ఇక్కడ జపం చేస్తాను. ఆ తార బీజం ఉంది. జపం చేసేటప్పటికి పూర్వజన్మ పుణ్యం ఉంటే వాడికి వెంటనే గంటల్లోనే తారా దర్శనం ఇలా ఉంది. అమ్మ నీ రూపంలో ఉండేవన్నీ కూడా మోక్షాన్ని జీవుడికి సూచిస్తున్నాయి. నీ దర్శనం చేత నాకు సర్వకర్మలు నాశనమైనాయి. ఈ సృష్టి అంతా వ్యాపించ నీవు నన్ను నీలో తీసుకో అని అడుగుతాడు. చిన్న పరీక్ష చేస్తే నాకు పులి వేషంతోనో ఏదో నక్కలాగా కూడా రావచ్చు. ఆ నక్క రూపంలో మతి రూపంలో వచ్చింది, కుక్క రూపంలో వచ్చింది నన్ను వెంటనే ఆ రూపంలో అఘోరి అనేటటువంటి అతి ఘోరమైనటువంటి తామసికమైనటువంటి తాంత్రికమైనటువంటి రూపాలతో చేసే సాధన కూడా మోక్షం కోసం చేశారు అని చెప్తున్నాను ఆర్యధర్మంలో. కాబట్టి ఆర్యుడు ఎప్పుడూ కోరుకున్నది మోక్షమే. సప్తగణస్లో ఉపనిషత్తు చదువుతున్నాం మనం. ఉపనిషత్తు ఎప్పుడు చదువుతున్నాం? శరీరకర్మలు వదిలిపెట్టి.